కడప నగరంలో ప్రవహించే బుగ్గవంక సుందరీకరణ వైసీపీ హయాంలో కలగా మారింది. రెండు వైపులా రక్షణ గోడ నిర్మించి చేతులు దులుపుకున్నారు. కానీ ఏళ్ల తరబడి పేరుకుపోయిన చెత్తా చెదారం, వ్యర్థాలను మాత్రం తొలగించలేదు. భరించలేని దుర్గంధంతో బుగ్గవంక చుట్టుపక్కల స్థానికులు అవస్థలు పడుతున్నారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వంలో కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి బుగ్గవంక సుందరీకరణను ఛాలెంజ్గా తీసుకుని పనులకు శ్రీకారం చుట్టారు.
కడప నగర నడిబొడ్డున ప్రవహిస్తున్న బుగ్గవంక నుంచి గతంలో పొలాలకు నీరందేది. క్రమంగా బుగ్గవంకలో మురుగునీరు వచ్చి చేరుతోంది. నగరంలోని జనావాసాల నుంచి వచ్చే మురుగునీరంతా బుగ్గవంక ద్వారానే బయటకు వెళుతోంది. దీంతో బుగ్గవంక అంతా చెత్తా చెదారం, గుర్రపుడెక్క, జంతు కళేబరాలతో నిండిపోయింది. ఫలితంగా చుట్టుపక్కల 10 కాలనీల ప్రజలు భరించలేని దుర్వాసన, దోమలతో రోజూ ఇబ్బందులు పడుతున్నారు. గత వైసీపీ పాలకులు బుగ్గవంకను సుందరీకరిస్తామని చెప్పి చేతులెత్తేశారు. కూటమి ప్రభుత్వంలో కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి చెప్పిన మాట ప్రకారం బుగ్గవంక సుందరీకరణకు శ్రీకారం చుట్టారు. జేసీబీలను ఏర్పాటు చేసి బుగ్గవంకలోని వ్యర్థాలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. ఏళ్ల తరబడి ఎవరూ చేయని సుందరీకరణ పనులను ఎమ్మెల్యే చేపట్టడం అభినందనీయమని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బుగ్గవంక సుందరీకరణలో భాగంగా ప్రహారీకి ఇరువైపులా రోడ్లను పూర్తి చేయాలని కోరుతున్నారు.
చాలా సంవత్సరాల తర్వాత బుగ్గవంక ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. కేవలం లోపల ఉన్నటువంటి మురికాలువ మాత్రం తీసుకొని క్లీన్ చేసేటువంటి వాళ్ళు ఇరువైపులా పహారీ గోడకు ఇరువైపులా శుభ్రంగా చేస్తున్నారు. దీనివల్ల కడప నగరంలో దోమల ఇబ్బంది లేకుండా పోతుంది. అదేవిధంగా దుర్వాసన నుంచి దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ప్రజల అంటురోగాల నుంచి కాపాడుకోవటం కోసం బుగ్గవంక ఈ విధంగా సుందరీకరణ చేయటం వలన చాలా బాగుంటుంది.
ఎంతోమంది కడప ఎమ్మెల్యేగా పరిపాలించినప్పటికీ బుగ్గవంక సుందరీకరణ అనే పేరు మాత్రమే వాళ్ళు తరచూ ఉపయోగించారు. కానీ పూర్తి స్థాయిలో బుగ్గవంకను సుందరీకరణ చేసినటువంటి దాఖలాలు అయితే గతంలో కనిపించలేదు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు దీని ప్రత్యేక చొరవ తీసుకొని అల్మాస్పేట నుంచి చిమ్మిమియాపేట రైల్వే బ్రిడ్జి వరకు 4 కిలోమీటర్ల చిల్లర పనిచేయడం నిజంగా అభినందనీయం. ఇది చూడటానికి చాలా చక్కగా ఉంది. ఇది మంచి పరిణామం. ఇటు లెఫ్ట్ రైట్ ఈ ప్రాంతాలలో కూడా ఆ రోడ్లను పూర్తిగా వేయాలని చెప్పి మేము స్థానిక ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తా ఉన్నాం. అదేలాగున ఈ సుందరీకరణ పేరుతో చేసినటువంటి అభివృద్ధి పనులు వేగవంతంగా చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం బుగ్గవంక సుందరీకరణ పూర్తి చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించాలని కడప ప్రజలు కోరుతున్నారు. బుగ్గవంకలో చెత్తా చెదారం వేయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ సుందరీకరణ అల్మాస్పేట నుంచి చూస్తే కూడా ఒక మన ఇంటి వైపు మన ఇంటి దగ్గర ఎంత అయితే సుందరీకరణ చేసుకుంటామో ఆ విధంగా చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల భవిష్యత్తులో ఏదైనా నీరు ఎక్కువ వచ్చినా కూడా ప్రజలకు ఇబ్బంది పడకుండా, ప్రాణాలు కోల్పోకుండా నీట్గా నీళ్లు సాగిపోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాం.
ఈ దినం సుందరీకరణ కడప బాగుపడాలా వద్దా ఒకటి చెప్పండి. వైసీపీని ఒకటి అడుగుతున్నాం, మీరు ఎందుకు రోజు పిటిషన్లు పెట్టి ఎవరో ఒకరితో, కమ్యూనిస్టులతోనో ఇంకొకరితోనో పాలెంపల్లకు మాకు ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది, ఇంకోసారి ఇబ్బంది జరుగుతుందని ఎందుకు మీరు ఈ విధంగా దీన్ని ఏదో ఒక విధంగా పని జరగకూడదని చేస్తున్నారా అని మేము అడుగుతున్నాం. ఎవరు ఎన్ని అడ్డంకులు పడినా మా ఎమ్మెల్యే గారు మాధవరెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతం కార్యకర్తలందరూ కూడా పోరాటం చేసి ఈ పని కంప్లీట్ అయ్యి దీన్ని సుందరీకరణ చేసి ప్రజలకు చూపిస్తామని చెప్పి తెలియజేస్తాం.